తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
మనం గతంలో చాలాసార్లు చెప్పుకున్నట్టు ఎవరి పేరు మీద ఏ కథ రాసి ఉంటుందో చివరికి అది వాళ్లకే దక్కుతుంది. ఇప్పుడు తాజాగా మన యంగ్ టైగర్ ntr విషయంలో కూడా సరిగ్గా అలాంటి పరిణామమే చోటు చేసుకుంది. దాదాపు అల్లు అర్జున్కి కన్ఫామ్ అయిన ఒక స్టోరీ చివరికి అది అటు ఇటు తిరిగి ntr వద్దకే చేరుకుంది. ఇంతకీ ఆ స్టోరీ ఏంటి అని అనుకుంటున్నారా? పదండి, ఆ వివరాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పుష్ప టూ సినిమా ఇంకా షూటింగ్ దశలో ఉన్నప్పుడే డైరెక్టర్ త్రివిక్రమ్తో ఒక ప్రాజెక్ట్ చేసేందుకు అల్లు అర్జున్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. ఫ్రీ టైం దొరికినప్పుడు వీళ్ళిద్దరూ కూర్చొని చాలాసార్లు కథా చర్చల్లో పాల్గొన్నారు. ప్రాజెక్ట్ చేయాలని కూడా ఫిక్స్ అయ్యారు. తన రొటీన్ ఫ్యామిలీ జానర్కి భిన్నంగా మైథలాజికల్ స్టోరీని వినిపించడం వల్లే త్రివిక్రమ్తో సినిమా చేయడానికి బన్నీ ఆసక్తి చూపించాడు. దాదాపు అంతా సెట్ అయ్యి ఇక పట్టాలు ఎక్కించడమే తరువాయి అని అనుకున్న టైంలో అర్ధాంతరంగా ఈ ప్రాజెక్ట్ ఆగిపోయింది. ఇందుకు కారణాలేంటో తెలీదు కానీ ఒకవైపు బన్నీ, మరోవైపు త్రివిక్రమ్ తమ తమ పనుల్లో పూర్తిగా నిమగ్నమైపోయారు. చూస్తుండగానే దర్శకుడు అట్లీతో ఫ్యాంటసీ అండ్ సూపర్ హీరో జానర్లో ఒక భారీ ప్రాజెక్ట్ చేసేందుకు అల్లు అర్జున్ కమిట్ అయ్యాడు. కేవలం అనౌన్స్మెంట్ రావడమే కాదండోయ్, సినిమా పనులు ప్రారంభించేసి ఏకంగా పట్టాలు కూడా ఎక్కించేశారు. అప్పుడు బన్నీ మరియు త్రివిక్రమ్ కాంబోలో రావాల్సిన మైథలాజికల్ ప్రాజెక్ట్ పూర్తిగా అటకెక్కేసిందని సినీ ప్రియులకు ఒక క్లారిటీ వచ్చేసింది. కట్ చేస్తే ఇప్పుడు అదే మైథలాజికల్ స్టోరీతో ఎన్టీఆర్తో సినిమా చేసేందుకు డైరెక్టర్ త్రివిక్రమ్ సిద్ధమయ్యాడని లీకులు బయటకు వచ్చాయి. సోషల్ మీడియాలో వార్తలు చక్కర్లు కొట్టడమే కాదు, ఇది నిజమే అన్నట్టుగా నిర్మాత నాగవంశి కూడా ఒక హింట్ ఇచ్చేశాడు. తారక్తో త్రివిక్రమ్ చేస్తోంది మైథలాజికల్ బ్యాక్డ్రాప్ అని, కార్తికేయ ఆధారంగా ఈ సినిమా తెరకెక్కుతోందని ఒక ఇంటర్వ్యూలో క్లారిటీ ఇచ్చాడు. ఈ స్టోరీ మన ఊహకందని రేంజ్లో ఉండబోతోందని, పక్కాగా పాన్ ఇండియా మూవీగా హిస్టరీ క్రియేట్ చేస్తుందని చెప్పుకొచ్చాడు. రాముడు కృష్ణుడిగా సీనియర్ ఎన్టీఆర్ని చూశామని, ఇప్పుడు తారక్ని కూడా అదే స్థాయిలో చూడబోతున్నామని అంచనాలు కూడా పెంచాడు. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనులు జరుగుతున్నాయని, రెండు వేల ఇరవై ఆరు మధ్యలో ఈ ప్రాజెక్టుని ప్రారంభించాలని ప్లాన్ చేస్తున్నామని కూడా క్రేజీ అప్డేట్ ఇచ్చేశాడు. మొత్తానికైతే బన్నీ చేయాల్సిన హిస్టారికల్ ప్రాజెక్ట్ తారక్ చేస్తున్నాడనే విషయంపై మాత్రం ఫుల్ క్లారిటీ వచ్చేసిందని చెప్పుకోవచ్చు. మరి ఫ్యామిలీ స్టోరీలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన త్రివిక్రమ్ ఈ మైథలాజికల్ సినిమాను ఎలా తీర్చిదిద్దుతాడో let's wait and see.
అయిపోయి.